హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు మన పూల మొక్కలకైనా, కూరగాయ మొక్కలకైనా, ఇలా అనేక రకాలైన అన్ని మొక్కలకి, మన గార్డెన్లో పెంచుకునేటువంటి మొక్కలకి అన్నిటికీ అవసరమైనటువంటి ఒక మంచి హోమ్ మేడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ని తెలుసుకుందాము. దాని వలన ఏదైనా సరే, ఇప్పుడు రోజ్ ప్లాంట్స్ ఉన్నాయి, దీనికి ఏదన్నా ఆకు ముడుతున్నా కూడా, లేకపోతే ఏదైనా అఫిడ్స్ లాంటివి వచ్చిన మొగ్గలకి అలాంటి అన్నీ కూడా పోతాయి. ఇంకా ముఖ్యంగా టమాటా మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇది మనం ఇంట్లో తయారు చేసుకునే లిక్విడ్ ఫర్టిలైజరే. అదే మెంతులతోటి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని మనం తయారు చేసుకుందాము. ఇది ఫర్టిలైజర్గా పనిచేస్తుంది, పెస్ట్ కంట్రోల్గా కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా టమాటా మొక్కలకి వచ్చే మిలీ బగ్స్ కానీ, లేకపోతే పేను బంక కానీ ఇలాంటి వాటికి బాగా పనిచేస్తుంది. ఇంకా పూత రాలే సమస్య నుంచి వెళ్ళి కాపాడిద్ది. ఇంకా మళ్ళీ టమాటా మొక్కలకి అది కాల్షియం లోపంతో అంత కింద కుళ్ళిపోయినట్టు అవుతుంది కాయ, అలాంటి వాటికి కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం వీటి గురించి తెలుసుకుందాము. ఇదిగో చూడండి, టమాటా చెట్టు ఈ స్టేజ్ నుంచి కూడా మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఈ స్టేజ్ నుంచి వెళ్ళి కాయలు కాచే స్టేజ్ వరకు కూడా ఇవ్వచ్చు. ఇదిగో చూడండి, వంకాయలు ఇలాగా వంగ చెట్లు, టమాటా చెట్లు కానీ ఏవైనా సరే, మనం ఏదైనా సరే వాటికి మన మిలి బగ్గొచ్చినా, ఆకుముడత వచ్చినా కూడా, మళ్ళీ అఫిడ్స్ లాంటివి వచ్చినా కూడా అన్నిటికీ ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ మెంతులను మనము మొక్కలకే కాదు, దీనిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అందువలన ఇది మనం కూడా బాగా వాడుకోవచ్చు. దీన్ని షుగర్ వ్యాధికి వాడుకోవచ్చు, వెయిట్ లాస్కి వాడుకోవచ్చు. ఇంకా మనకి ఫేస్ మాస్క్ వేసుకోవచ్చు, ఇంకా హెయిర్ గ్రోత్ కోసం కూడా వాడుకోవచ్చు. ఇలాగా మనం కూడా అనేక రకాలుగా దీన్ని వాడుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు వీటిని మనం పెస్ట్ కంట్రోల్గా మన మొక్కలకి ఇచ్చినట్టయితే, అంటే స్ప్రే చేసినట్లయితే, ఇది పురుగులు అనేవి ఈ వాసనకి, స్మెల్కి కూడా దగ్గరికి రావు. పైగా మన టమాటా మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఎందుకంటే వాటికి ఎక్కువగా మిలీ బగ్స్ వస్తూ ఉంటాయి. దానివలన చెట్టే త్వరగా పాడైపోతుంది. ఎంత గ్రోత్ ఉన్న చెట్టు అయినా కూడా చాలా త్వరగా పాడైపోతుంది. కానీ దీన్ని మనం నిరభ్యంతరంగా చెట్లకు స్ప్రే చేయవచ్చు, మొదట్లో కూడా ఇవ్వవచ్చు. ఇది ముఖ్యంగా అయితే మనకి ఈ టమాటా చెట్ల మీద ఎటువంటి చీడ పురుగులు లేకుండా పోవటానికి బాగా పనిచేస్తాయి. దీంట్లో మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాష్, కాల్షియం అనేది ఎక్కువగా ఉంటాయి. ఇంకా సూక్ష్మ పోషకాలంటే మాత్రం ఐరన్, మాంగనీసు, మళ్ళీ జింకు, కాపర్ ఇలాంటివన్నీ ఉంటాయి. దీన్ని ముఖ్యంగా మనం మన టమాటా చెట్లకు పూత దశలో కనుక ఇచ్చినట్టయితే పూత రాలటం అనేది ఉండదు, చెట్లు బాగా బలంగా పెరుగుతాయి. ఎందుకంటే దీంట్లో మెగ్నీషియం ఉండడం వలన చెట్లు బాగా పచ్చగా బాగా పెరుగుతాయి. ఇంకా అంతేకాకుండా కాయలు కూడా సైజు బాగా పెరిగిద్ది. ఉన్న పూత అనేది ప్రతి పూత కాయగా మారిద్ది, కాయ సైజు కూడా బాగా పెరిగిద్ది. దీన్ని మనం తయారు చేసే విధానం తెలుసుకుందాము.
దీనికోసం ఒక స్పూను మెంతుల్ని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఒక రోజైనా 2 రోజులైనా నానబెట్టుకుంటే బాగా ఫర్మెంట్ అవుతాయి. తర్వాత మనం ఆ నానబెట్టుకున్న నీళ్ళను కూడా మనం స్ప్రే బాటిల్లో వేసైనా స్ప్రే చేసుకోవచ్చు. అది మంచి పెస్టిసైడ్గా పనిచేస్తుంది. లేకపోతే మాత్రం మనం ఇప్పుడు తయారు చేసుకున్న లిక్విడ్లోనైనా కానీ కలిపేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు దీంట్లోనే మనం పెరుగు కూడా ఒక స్పూన్ పెరుగు వేసుకుంటున్నాము. ఈ నానబెట్టిన మెంతుల వరకు వాటర్ లేకుండా వాటి వరకే మనం మిక్సీలో తీసుకొని దాంట్లో ఒక స్పూన్ పెరుగేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని 2-3 రోజులు మంచిగా ఫర్మెంట్ చేసుకోవాలి. మనము ఈ వాటర్ని మనం డైరెక్ట్గా స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే ఇలా రెడీ చేసుకొని అయినా కానీ స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం వాటర్ అయితే ఎక్స్ట్రా కలుపుకొని దీంట్లో మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఎక్కువ వాటర్ తీసుకొని మొత్తం ఫర్మెంట్ చేసుకోవాలి. చూడండి, ఎలాగా బౌల్కి అయితే తీసుకొని మనం దీన్ని ఒక వారం రోజులు ఫర్మెంట్ తీసుకున్నట్టయితే ఒక బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అలాంటి వాటిని స్ప్రే చేసినట్టయితేనే మొక్కలు బాగా ఇష్టపడతాయి, ఇంకా బాగా కూడా పెరుగుతాయి. దీన్ని మనము ఇప్పుడు చలికాలం కాబట్టి ఒక 4-5 రోజులు ఫర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మాత్రం ఎండాకాలం అయితే ఒక 2 డేస్ ఉంటే చాలు.
ఈ మెంతుల్ని ఒక స్పూన్ నానబెట్టుకుంటాం కదా, దాన్ని మనం అవసరమైతే 2-3 రోజులు కూడా నానబెట్టుకోవచ్చు. మనకి ఇంకొకటి అవసరమైనది, ప్రత్యేకంగా అవసరమైనది అంటే
పెరుగు. ఈ పెరుగు మాత్రం మనం ఫ్రిడ్జ్లో తీసుకోకూడదు. మనం డైరెక్ట్గా తోడు పెట్టుకున్న దాన్నే మనం వాడుకోవాలి. అలా తీసినట్టయితే దాంట్లో బ్యాక్టీరియా అనేది కరెక్ట్గా ఉంటుంది. అలాంటి పెరుగునే మనం యూజ్ చేసుకోవాలి, తోడుపెట్టిన పెరుగునే. అప్పుడు అది బాగా ఫర్మెంట్ అయ్యి దాంట్లో ఇంకా బ్యాక్టీరియా అనేది, మంచి బ్యాక్టీరియా అనేది వృద్ధి చెంది మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది.
పెరుగులో నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం అనేవి ఎక్కువగా ఉంటాయి. దానివలన కూడా మనకు మెంతులతో పాటు ఇది కూడా బాగా పనిచేస్తుంది. చూడండి, ఈ రెండింటిని మిక్సీ బట్టి కలిపిన ద్రావణం. దీన్ని ఒక 3 డేస్ నేను ఫర్మెంట్ చేశాను. చూడండి ఎలా వచ్చేసిందో, ఇలాగ రావాలి. మనము ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే మజ్జిగ పులిసినప్పుడు మన మొక్కలకి బాగా పనిచేస్తుంది. అలా దీన్ని స్ప్రే చేయటం వల్ల ఆకు ముడత పోతుంది, మిలీ బగ్స్ పోతుంది. ఇలాంటి మన నిమ్మ చెట్లకి బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ముడత వచ్చినప్పుడు మనం మజ్జిగ ద్రావణాన్ని పుల్లటి మజ్జిగలో మనం వెల్లుల్లి వేసి మిక్స్ చేసి స్ప్రే కొడతాం కదా, అలాగే ఇప్పుడు మనం మెంతుల్ని స్ప్రే చేయటం వలన చక్కగా అన్ని పోషకాలు అనేవి మొక్కలకు అందుతాయి, ఆకుల ద్వారా అందుతాయి. మంచిగా మనకి ఫ్లవర్స్ బాగా పూస్తాయి. పూసిన ఫ్లవర్స్ కూడా కాయలుగా మారుతాయి మనం కూరగాయ మొక్కలకి స్ప్రే చేసినప్పుడు. ఇట్లా అయితే చాలా రకాలుగా పనిచేస్తుంది. కాబట్టి మనం దీన్ని ఫెర్టిలైజర్గానే కాదు పెస్టిసైడ్గా కూడా ఉపయోగించుకొని మన మొక్కలకి ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోటే మన మొక్కల్ని చక్కగా మంచి గ్రోత్ వచ్చేలాగా పెంచుకోవచ్చు. మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకైతే తెలిసినంత వరకు అయితే ఇంతవరకు ఈ మెంతులతోటి ఎవరు అయితే వీడియో చేసినట్టు అయితే నాకు తెలవదు. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, ఇదైతే చాలా స్మెల్ వస్తుంది. ఒక మన మెంతులు మామూలుగానే నానితే ఒకలాగా స్మెల్ వస్తుంది. దాంట్లో పుల్లటి మజ్జిగలో ఇవి నానబెట్టాం కదా, దానివల్ల ఇంకా బాగా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. ఈ బ్యాడ్ స్మెల్లే ఎక్కువగా మన మొక్కలు ఇష్టపడతాయి. ఎందుకంటే దానివల్ల మంచి బ్యాక్టీరియా అయితే వృద్ధి చెందిద్ది చెట్లల్లో. అందుకని దీన్ని అయితే మనం తప్పకుండా మన మొక్కలకి స్ప్రే చేసిన దీన్ని 1:5 రేషియోలో కలిపి మన మొక్కలకి మొదట్లో ఇచ్చినా కూడా ఎటువంటి ఫంగస్ లేకుండా మొక్కలైతే బాగా పెరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.